వాడే వీడు తెనాలి రామకృష్ణ కథ. తాతాచార్లు వారికి రామలింగడం వల్ల పరాభవం జరిగిందని పింగళి సూరన్న గారికి తెలిసి వారిని పరామర్శించడానికి ఆయన నివాసానికి వస్తూనే తాము వెంట తెచ్చిన పళ్లబుట్టని ఆయన చేతుల్లోనే పెట్టి, ఆ లింగడగాడు తమన్ని ఉతికి ఆరేయించాట కదా అన్నారు ఎక్సకంగా. వీళ్ళిద్దరూ పైకి ఆహా ఓహో అనుకున్నా ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. పైకి మాత్రం గుంభనంగా ఉంటూ వాగ్బాణాలు సంధించుకుంటూ ఉంటారు. సూరన్న గారి పరామర్శకి ఆచార్యవారు చురుచురుమని, మరే అప్పుడెప్పుడో తమరు తిన్న తట్టెడంత పేడ ఇప్పుడు నా అంగవస్త్రానికి అంటితే ఉతికి ఆరేశాడులేండి, అది వాడి కులవృత్తి, తమరిది ఆ కులమేగా అనేశారు. పరుల కవిత్వంలోని దోషాలు ఎత్తిచూపి విమర్శించడం కవుల వృత్తి, దాన్ని కూడా ఉతికి ఆరేయడం అంటారు వ్యంగ్యంగా. అలా సూరన్న గారిని గొప్ప కవి అంటూనే ఆయన్ని రామకృష్ణుణ్ణి రజకులతో సమానులని కించపరిచాడు ఆచార్యులు వారు. పళ్ళు రాలుతాయి అన్నారు సూరన్నగారు వ్యంగ్యంగా. ఆచార్యులు వారు తన చేతిలోని అరటిపళ్ళు గట్టిగా పట్టుకుంటూ, నిజమే సుమండి, మీ పళ్ళు రాలేట్లే ఉన్నాయి అన్నారు నవ్వుతూ. సరిగ్గా అప్పుడే అప్పలాచార్యులు హడావిడిగా ఒక వ్యక్తిని వెంట పెట్టుకొస్తూ, అంతంత మాత్రంగా రాలేవు కావండి, చాలా గట్టిగా ఉన్నాయి అన్నాడు. ఆచార్యులు వారు కోపంగా చూస్తూ, ఏమిటా తలతిక్కవాగుడు, ఇతగాడెవడు అంటూ హోంకరించారు. ఆ కొత్త వ్యక్తి కల్పించుకుంటూ, నేరేడు పళ్ళండి, నల్లగా నిగనిగలాడే పసందైన నేరేడు పళ్ళు, లింగేశ్వరుడికి సాక్షాత్తు ప్రతిరూపం. ఒక్కటి కానీ తిన్నారంటే కడుపులో ఉన్న పురుగు పుట్ర జాడించి కొట్టేస్తుంది. ఉతికి ఆరేసినట్లు లోపలంతా సాఫైపోతుంది. ప్రత్యేకంగా తమ కోసమే పట్టుకొచ్చానంటూ చెరో మూట ఇచ్చి దండం పెట్టి నిష్క్రమించాడు. అప్పన్న ఆ వ్యక్తి వెనుక అనుసరించాడు. శైవులన్నా శివుడన్నా తిరస్కారంగా చూసే శ్రీ వైష్ణవుడైన ఆచార్యులు వారు ఇప్పుడు తన అక్కర కోసం శివరూపమైన నేరేడు పండుని ఆదరిస్తూ, చాలా కాలంగా కడుపు మహాచెడ్డ ఇబ్బంది పెడుతూ ఉంటే నేరేడు పళ్ళు ఎక్కడి నుంచి తెప్పిద్దామా అనుకుంటున్నా, వీడెవడో దేవుడల్లే వచ్చి పళ్ళిచ్చిపోయాడు అన్నారు తమ మూటలోంచి ఒకటి తీస్తూ. సూరన్నగారు కూడా తమ మూటలోంచి ఒకటి తీసి, నల్లగా అచ్చం శివలింగంలా నిగనిగలాడుతోంది బుజ్జిముండ అంటూ నోట్లో పెట్టుకుని కటిక్కని కొరికి చప్పరించారు. అంతే, ఒక్కసారిగా చీత్కారం చేస్తూ, చీచీ నేరేడు కాదండి, ఆవు పెంటిక అన్నారు. అప్పుడే ఆచార్యులు వారు కూడా తన నోట్లోది ఊసేస్తూ, ఆవు పెంటిక కాదయ్యా, గాడిదలద్దే అన్నారు. అంతలో అప్పలాచార్యులు నవ్వుతూ అక్కడికొచ్చి, అయ్యా, ఆ లింగడు మరింత ఘనమైన కానుకతో మళ్ళీ తమను దర్శించుకుంటాడట అన్నాడు. లింగడా అంటూ సూరన్నగారు ఉలిక్కిపడి, వాడే వీడండి అని అరిచారు. ఆచార్యులు వారు ఆగ్రహంతో పళ్ళు నూరుతూ, వీడేవాడా, వీడికి రాయలవారి దర్శనం ఎలా లభిస్తుందో చూస్తానన్నారు శపథం చేస్తున్నట్లుగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channelని సబ్స్క్రైబ్ చేసుకోండి.